అమరావతిలోని వెలగపూడిలో గురువారం జరిగే ఉపాధ్యాయుల నియామక పత్రాల పంపిణీకి ఎమ్మెల్యేలు రావాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అసెంబ్లీ వేదికగా ఆహ్వానించారు. డిఎస్సి నియామక పత్రాల పంపిణీపై అసెంబ్లీలో ప్రసంగించిన లోకేష్, వైసీపీ వాళ్ళు డిఎస్సి అడ్డుకోవడానికి 100కు పైగా కేసులు వేశారని, వాటిని అధిగమించి డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామని వివరించారు. ఎమ్మెల్యేలు కూడా డిఎస్సి విజేతల సభకు వచ్చి ఆయా నియోజకవర్గాల పరిధిలో ఎంపికైన ఉపాధ్యాయులను అభినందించాలని కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఈవెంట్ ఒకటి నిర్వహిస్తాం. సుమారుగా 16,000 మంది ఉపాధ్యాయులు, వాళ్ళ కుటుంబం నుంచి ఒకరు, అంటే 32,000 మందితో సచివాలయం పక్కనే అధ్యక్ష మెగా డిఎస్సి ఈ ఆఫర్ లెటర్స్ అనేది మేము అందజేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అందరికీ వాళ్ళ మీ మీ టేబుల్ పైన ప్రత్యేకంగా ఆహ్వానం కూడా మీకు పెట్టాం అధ్యక్ష. దాంట్లో కూడా మీకు ఈ ఒక్కొక్క జిల్లాకు ఒక జోన్ ఏర్పాటు చేస్తాం. సో గౌరవ ఎమ్మెల్యేలని, ఎంపీల్ని కూడా నేను కోరింది ఏంటంటే ఆ జోన్లో అందరు కూర్చుంటే, ఎందుకంటే వాళ్ళు వచ్చి రేపు మీ దగ్గరనే పనిచేస్తారు, మీ పాఠశాలలోనే ఉంటారు కనుక ఒక అనుబంధం ఏర్పడాలనే ఆలోచనతోనే ఇది ఏర్పాటు చేసాం. వెన్యూ ప్లాన్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసాం, సో that మీకు సులభంగా ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమాల్లో గౌరవ ఎమ్మెల్యేలందరూ పాల్గొనాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, అందరం కార్లు వేసుకుని వెళ్తే మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది కనుక ఇక్కడ మేము బస్సులు ఏర్పాటు చేసాం. ఎమ్మెల్యేలందరూ కూడా నీట్గా బస్సులు ఏర్పాటు చేసాం. విప్ గారికి, చీఫ్ విప్ గారికి, విప్పులందరూ కూడా మేము ఆ విషయం తెలియజేస్తాం జరిగింది అధ్యక్ష. సో దయచేసి ఆ బస్సుల మార్గం ద్వారా అక్కడికి వస్తే ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మేము గౌరవ సభ్యులందరినీ కోరుకుంటూ, కొంతమంది సభ్యులు అంటే ప్రతిపక్ష పార్టీకి చెందిన గౌరవ సభ్యులు ఈ సభలో లేరు అధ్యక్ష. బట్ వాళ్ళకు కూడా జిఏడి ద్వారా, పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా జిఏడి ద్వారా ఆహ్వానం పంపిస్తాం జరిగింది అధ్యక్ష. ఈ మీ ద్వారా వాళ్ళని ఆ కార్యక్రమాలు.